సీనియర్ హీరోల వరుస సూపర్ హిట్లతో సూపర్ ఫామ్లో ఉన్న బాలకృష్ణ ప్రస్తుతం కేఎస్ బాబీ డైరెక్షన్లో ఒక ప్రాజెక్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి హీరోయిన్స్గా నటిస్తున్నారు. సినిమా దాదాపు పూర్తి కావచ్చిందని తెలుస్తుండగా రిలీజ్ డేట్ ఎప్పుడెప్పుడు అన్నది ఇంకా వెల్లడించలేదు. ఈ మధ్య స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ డేట్ అనౌన్స్ చేసి తీరా టైం దగ్గర పడుతున్న తరుణంలో రిలీజ్ వాయిదా వేస్తున్నారు.
ఇప్పటికే
ఇప్పటికే ఈ ఇయర్ రాబోయే చాలా సినిమాలు రిలీజ్ పోస్ట్ పోన్ చేసుకున్నాయి. అయితే బాలయ్య సినిమా అలా కాకుండా ఒక పర్ఫెక్ట్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. బాలకృష్ణ కేఎస్ బాబీ కాంబినేషన్లో మొదటిసారి కలిసి చేస్తున్న సినిమాగా ఇది నందమూరి ఫ్యాన్స్కే కాదు మాస్ ఆడియన్స్ కూడా మంచి ట్రీట్ ఇస్తుందని అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవితో వాల్తేరు వీరయ్య సినిమా చేసిన బాబీ బాలకృష్ణతో కూడా మరో హిట్ కొట్టాలని చూస్తున్నారు.
ఈ
సినిమాకు వీరమాస్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. అయితే ఈ సినిమాను ముందు డిసెంబర్ రేసులో దించాలని అనుకున్నారు. సినిమా ముందు పూర్తయిన దసరాకి రిలీజ్ ప్లాన్ చేయాలని ఫిక్స్ అయ్యారు. కానీ ఏపీలో ఎలక్షన్స్ వల్ల అది కుదరలేదు. అందుకే సినిమాను డిసెంబర్లో తీసుకురావాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు డిసెంబర్లో రిలీజులు ఎక్కువ అవడం వల్ల ఏకంగా సంక్రాంతికి వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు.
సంక్రాంతి.
సంక్రాంతికి ఇప్పటికైతే చిరు విశ్వంబర అనౌన్స్ చేశారు. రవితేజ సినిమా కూడా ఒకటి రిలీజ్ ఉంటుందని తెలుస్తుంది. ప్రభాస్ రాజాసాబ్ పొంగల్ రేసులో ఉండే ఛాన్స్ ఉంది. వీటితో పాటుగా బాలయ్య సినిమా కూడా ఉంటుందని అంటున్నారు. సంక్రాంతికి వచ్చిన బాలకృష్ణ సినిమాలు దాదాపు అన్ని సూపర్ హిట్ అయ్యాయి. లాస్ట్ ఇయర్ కూడా వీరసింహారెడ్డి వచ్చింది. అయితే ఈ ఇయర్ సంక్రాంతి వదిలేసిన బాలయ్య నెక్స్ట్ పొంగల్కి మాత్రం వీరమాస్తో రావాలని చూస్తున్నాడు. బాలయ్య సినిమా సంక్రాంతికి వస్తే మిగతా సినిమాల రిలీజ్ విషయంలో మరోసారి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చెప్పొచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.